ఇక నుంచి నర్సింగ్ చేసి జర్మనీ వెళ్ళిపోవచ్చు. జర్మనీయే కాదు, ఐరోపా దేశాలు కూడా వెళ్ళొచ్చు. అక్కడ ఉద్యోగ అవకాశాలు సిద్ధంగా ఉన్నాయట. ఇందుకు సంబంధించి నారా Lokesh ఆ దేశ ప్రతినిధులతో కొన్ని ఒప్పందాలు కూడా కుదుర్చుకోబోతున్నారు. ఇప్పుడు నిజంగా అంటే రేపటి నుంచి నర్సింగ్ చేసే వాళ్ళు జర్మనీ భాష కూడా నేర్చుకోవాలి. అందుకు సంబంధించి జర్మన్ భాషలోనే నర్సింగ్ స్టూడెంట్స్కు శిక్షణ కూడా ఇవ్వబోతున్నారట. రాష్ట్రంలో వివిధ ప్రభుత్వ, ప్రైవేట్ విద్యా సంస్థల్లో బీఎస్సీ నర్సింగ్, అలాగే జిఎన్ఎం, ఏఎన్ఎం కోర్సులు చదివే విద్యార్థులకు జర్మనీ, ఐరోపా దేశాల్లో ఉద్యోగ అవకాశాలు కల్పించేలా శిక్షణ ఇచ్చేందుకు స్కిల్ బి సంస్థతో ఏపీ నైపుణ్యాభివృద్ధి సంస్థ ఒప్పందం కుదుర్చుకుంది. విద్యా, IT శాఖల మంత్రి Lokesh ఆధ్వర్యంలో ఇరుపక్షాలు ఎంఓయూపై సంతకాలు కూడా చేశాయట. అయితే జర్మనీ ఆసుపత్రిలో 3 లక్షల నర్సింగ్ ఉద్యోగుల కొరత ఉంది. అక్కడి అవకాశాలను అందిపుచ్చుకునేందుకు ఈ ఒప్పందం దోహదపడుతుంది అన్నారు నారా Lokesh. ఈ శిక్షణ వల్ల ఏటా 1000 మంది నర్సింగ్ విద్యార్థులకు జర్మనీలో అత్యుత్తమ వేతన ప్యాకేజీతో ఉద్యోగాలు లభిస్తాయి. అనంతరం skill B India private limited సహ వ్యవస్థాపకులు వింజమూరి రవిచంద్ర గౌతమ్, CEO Ujjwal Chauhan మాట్లాడుతూ తమ సంస్థ ద్వారా ఇప్పటికి 10,000 మందికి పైగా విదేశీ ఉద్యోగాలు కల్పించామని చెప్పారు. జర్మనీ, పోలాండ్, హంగేరీ, లిథువేనియా, లాట్వియా, ఇతర తూర్పు ఐరోపా దేశాలకు తమ సంస్థ ద్వారా అభ్యర్థులను పంపిస్తున్నామని కూడా వెల్లడించారు. అంటే ఒక రకంగా అక్కడ మెడికల్కి సంబంధించి ఆసుపత్రుల్లో నర్సుల కొరత చాలా ఎక్కువ ఉంది. అందుకే ఇప్పుడు ఇక్కడ మన రాష్ట్రంలో అంటే ఇక్కడ ఇండియాలో చదివే ఈ నర్సింగ్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళకి ప్రత్యేకంగా జర్మనీ భాష నేర్పించి మరి ఇప్పుడు జర్మనీలో శిక్షణ ఇప్పించి మరి ఇప్పుడు అక్కడికి పంపిస్తున్నారనమాట. మరి అదే ఉపాధి ఇక్కడ పొందొచ్చు కదా అంటే ఓకే, చాలామంది మనం విదేశాలు వెళ్ళడానికి ఇష్టపడతా ఉంటారు కాబట్టి నర్సింగ్ చేసి కూడా, ఎందుకంటే ఇప్పుడు చాలామంది బీటెక్లు, ఎంటెక్లు, ఇంజనీరింగ్లు పెద్ద పెద్ద చదువులు చదివే విదేశాలు వెళ్ళాలి అనేది. కానీ ఇప్పుడు నర్సింగ్ చేసి కూడా అది కూడా అక్కడికి వెళ్ళేలాగా ముందే జర్మనీ భాషలో శిక్షణ ఇచ్చి కూడా మరి పంపుతున్నారట. మరి ఇది ఎంతవరకు ఓకే, మంచి ఉపాధి కల్పించినట్టు అవుతుంది. ఉపాధి అవకాశాలు అనేది సొంత రాష్ట్రంలో సొంత ప్రాంతంలోనే కాదు, ఇప్పుడు కూటమి ప్రభుత్వం విదేశాల్లో ఉపాధి పొందేలాగా కూడా ఎంఓయూలు కుదుర్చుకుంటుంది. ఇది ఇందులో నారా Lokesh గారి క్రెడిట్ సూపర్ అని అయితే మాత్రం కూటమి ప్రభుత్వం చెప్తుంది. మరి దీని తర్వాత అది ఆచరణ సాధ్యం అయిన తర్వాత అక్కడికి వెళ్ళి ఉద్యోగాలు పొందిన తర్వాత మన వాళ్ళు ఎంతమంది విదేశాల్లో స్థిరపడుతున్నారు అనేది రేపొద్దున్న మళ్ళీ ఎప్పటికైనా కూటమి ప్రభుత్వం గొప్పతనంగానే చూపిస్తారు ఖచ్చితంగా సక్సెస్ అయితే.